నా క్లోజ్ రవి రవి ఎరా ఇంకా ఇంటికి వెళ్ళదా నా ఫోన్ ఇవ్వరా ఎక్కడుందిరా నా పాకెట్ లో రే నీ చాలా ఎక్కువైందిరా పని తగ్గి బాగుపడతాం సోషల్ సెక్యూరిటీ నంబర్ ఈ సిస్టం అమెరికాలో ఇప్పుడు బాగా యూజ్ చేస్తున్నారు అసలు ఈ సోషల్ సర్వీస్ నంబర్ ద్వారా ఒక మనిషి కంప్లీట్ డీటెయిల్స్ ట్రేస్ చేయొచ్చు అతను ఎక్కడ ఎక్కడుంటున్నాడు ఎన్ని రోజులు ఏ ఊళ్ళో ఉంటున్నాడు అతని బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ క్రెడిట్ కార్డ్ డెబిట్ కార్డ్ డీటెయిల్స్ ఇలాంటి కంప్లీట్ డీటెయిల్స్ అతని గురించి మనం ట్రేస్ చేయొచ్చు

నేను రిజిస్టర్ చేసుకున్న ఆన్లైన్ మ్యాట్రిమోనియల్ సైట్ లో ఒక రోజు నాకు ఐశ్వర్య దగ్గర నుంచి మ్యారేజ్ ప్రపోజల్ వచ్చింది తన ఫోటో చూడగానే తను నా పుట్టింది అనిపించింది పాపం చిన్నప్పుడే తల్లిదండ్రులను పోగొట్టుకున్నానూ ఐశ్వర్యకి నాకు పెళ్ళయి సరిగ్గా రెండు ఇప్పుడు కూడా రూమ్ లోకి వెళ్ళగానే ల్యాప్టాప్ తోనే ఉంటాడు ఏం చేయమంటావు చిన్నప్పటి నుంచి ఏం చేస్తున్నావు ఈ రోజు కూడా పని చేయాలా ఇది పని కాదు నా పర్సనల్ యూస్ కోసం నేను క్రియేట్ చేసిన సాఫ్ట్వేర్ ఓ చెక్ చేసుకుంటున్నాను పాలు తాగాలనుకుంటే పాలు తాగవా నువ్వు తాగుతాను అందరు ఎంగేజ్మెంట్ తర్వాత చాలా సార్లు కలుసుకుంటారు ఫోన్ లో మాట్లాడుకుంటారు బట్ నేను పనిలో బిజీ ఉండటం వల్ల ఐ కుడెన్ స్పెండ్ టైం విత్ యూ పర్వాలేదు అన్నీ అప్పుడే మాట్లాడుకుంటే పెళ్ళైన తర్వాత ఏం మాట్లాడుకుంటాం కానీ ఇప్పుడు ఏం మాట్లాడాలో తెలియట్లేదు ఇప్పుడు మాట్లాడాలా నిన్ను నేను మొట్టమొదటిసారి చూడగానే నా మనసులో తలు తెరుచుకుంది తలుపు తెరుచుకుందా నీ వయసు ఎంత ఇరవై ఒకటి ఇరవై ఒకటా సారీ చెప్పు భయపడద్దు మన కోసం ఖచ్చితంగా ఒకళ్ళు పుడతారంటారు నేను నీ కోసం పుట్టాలే లేదో నాకు తెలీదు కానీ నువ్వు నా కోసమే పుట్టావని ఖచ్చితంగా చెప్పగలను ఒక విషయం చెప్పనా నువ్వు నన్ను చూసిన మొదటి క్షణం వికీపీడియాలో ఇన్ఫర్మేషన్ లాగా నా జీవితం మొత్తం నేనే రాసుకొని చదివినట్టు అనిపించింది ఐ థింక్ నువ్వు నా కోసమే ఫీడ్ చేసిన ప్రోగ్రామ్ ఒకసారి మెయిల్ బాక్స్ ఓపెన్ చేసి చూడండి సార్ నాది కాదు బాల మెయిల్ చూడండి ఎక్కడికి వెళ్తున్నావు ఆఫీస్ లో చిన్న ప్రాబ్లం సార్ పోనీ రమేష్ అడిగి చూడండి వచ్చేస్తాను అయ్యో అది కాదు సార్ ఓకే లేదు సార్ టూ డేస్ లో పక్కా లేదు సార్ నేను చెప్పేది ఏంటంటే అది థర్డ్ లైన్ ఈ రోజు మాట్లాడికి ఇవాళ నేను అస్సలు మాట్లాడు సార్ అది అలా చెప్పండి సార్ దినేష్ మన ప్రోటోటైప్ లో ఎర్ర వచ్చిందని క్లయింట్ దగ్గర నుంచి కంప్లైంట్ వచ్చింది నువ్వు ఇమీడియట్ గా ఆఫీస్ రా పది నిమిషాలు ఆన్ ది వే ఉన్నాను సార్ ఏమైంది సార్ లాట్స్ ఆఫ్ కాల్స్ ఫ్రమ్ క్లయింట్స్ ఎర్రర్ కాల్స్ కంప్లైంట్స్ ఆ డీటెయిల్స్ అన్ని మెయిల్ చేశాను కొంచెం తొందరగా చూడు పని అయిన తర్వాత గివ్ మే కాల్ ఓకే సార్ బాయ్

నెక్స్ట్ సెగ్మెంట్ చాలా ఇంట్రెస్టింగ్ సెగ్మెంట్ శ్రోతల ఉత్తరాలు ప్రోగ్రామ్ పాతే అయినా ఉత్తరాలు చాలా స్పెషల్ గా ఉంటాయి అదే నాలా మీ భాష పోటుగా ఇక ఫస్ట్ లెటర్ వస్తే మిస్టర్ దేష్ ఈ ఆల్ వల్ల ఉంటారు ఐటికి పనిచేస్తారు పేరు ఐశ్వర్య సార్ చాలా బాగుంది సార్ ఉత్తరం లేనా అంటే నాకు పెళ్లి పది రోజులు అయింది సంతోషంగా ఉన్నాను కాకపోతే ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఆత్మహత్య చేసుకోవాలని ఆలోచన వస్తుంది నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు నాకు చాలా భయం వేస్తుంది అని దినేష్ గారు మీ లెటర్ చదువుతుంటే నాకు కూడా చాలా భయమేస్తుంది సార్ సరే ఈ విషయాన్ని పక్కన పెట్టండి మీ ప్రాబ్లం క్లియర్ అవ్వాలంటే మీరు ఏం చేస్తారంటే మీరు వెళ్లి ఒక మంచి డాక్టర్ని కలవండి ఒక మంచి డాక్టర్ని కలవండి మీరు వెళ్ళి ఒక మంచి డాక్టర్ని కలవండి మీరు వెళ్ళి ఒక మంచి డాక్టర్ని కలవండి మీరు వెళ్ళి ఒక మంచి ఏంటి సార్ కరెంట్ లేకపోయినా మీకు షాక్ కొడుతుందంట ఎవరు రవి చెప్పాడా ఏ సారీ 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 ఊరికే అన్నాను ఇప్పుడే రవి ఫోన్ చేసి అమ్మతో మాట్లాడారు సారీ చెప్పాను కదా మాట్లాడవేంటి ఎందుకు ఇలా చిన్న చిన్న విషయాలు ఎక్కువ పడతావు నేను ఇప్పుడు బానే ఉన్నానని ప్రూవ్ చేయాలా చేసి చూపి ఇప్పుడేమంటావు అనడానికి ఇంకేముంది పాతలవుతల సుతల పాతల రసాతల భుతల భూత నాదుడు తెగలడు నాతో ఎవరో మాట్లాడుతున్నారు నాకు భయం వేస్తుంది ఏమైంది ఎందుకలా భయపడ్డావు ఏం లేదు నాకు కొంచెం వేసుకోవాలి నాకు కిచెన్ లో ఉంది నువ్వు వెళ్తున్నా ఇంకోసారి పిల్ల చెప్తా అయ్యో నిజంగా దగ్గరికి వెళ్ళాలి వెళ్ళు ఎవరు ఎవరది నేనే అంటే నేనే నేనే అంటే ఎవరు నేనెవరో తెలుసుకోవాలనుకుంటున్నావా ఎవరు చెప్పుల పాతాళ రసాతల భూతల భూతనాండి మేడపైకి రా నేను మేడపైకి ఎందుకు రావాలి రా నీకో కథ చెబుతాను రా నువ్వు ఎక్కడున్నావు అటు పక్కన చూడు కొంచెం ముందుకురా ఇంకొంచెం ముందుకురా అలాగే వచ్చి కోడెక్కు చెప్పు ఇప్పుడు నేనేం చేయాలి మహిళ దొబ్బిందా ఏం చేస్తున్నారా పిచ్చోళ్ళ గోడకి నుంచేమన్నా టైటానిక్ షిప్ అనుకుంటున్నావా ఎక్కడి నుంచడానికి నేను వచ్చాను కాబట్టి సరిపోయింది మందేసావా ఏంటి దూకుదాం అనుకున్నావా నువ్వెప్పుడొచ్చా అసలు ఏమేంద్ర నీకు తల్లాపులా ఎవరితో గొంతు వినిపిస్తుంది